టిడిపి హాయంలోనే కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక వైద్య సదుపాయాలు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని అన్నారు మాజీ మంత్రి గౌతు శివాజీ. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టిడిపి హయాంలోనే ఉద్దానం మంచినీటి పథకం అమలు చేశారని అన్నారు.
నిన్న పలాస నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పర్యటనలో భాగంగా జలజీవన్ మిషన్లో భాగంగా 700 కోట్ల రూపాయల ప్రాజెక్టు 700 కోట్లతో నిర్మించిన ఉద్దానం మంచినీటి స్కీము ప్రారంభించడం జరిగింది. అలాగే పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రెండు కూడా గతంలోన టీడీపీ ప్రభుత్వ హయాంలోన ఆ రోజు జీవోలు వచ్చాయి. కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కూడా ఆ రోజే 10 ఎకరాలు కేటాయించడము, అన్ని అనుమతులు కూడా ఆ రోజే మంజూరు చేయడం జరిగింది. అలాగే ఏదైతే 700 కోట్ల రూపాయల ప్రాజెక్టు నిర్మించారో మంచినీటి స్కీము, అది కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే అది మంజూరు చేయడం జరిగింది. గతంలోనే ఈ ప్రాంతంలోనే ఎక్కువ కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారని అప్పటి ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు శాసనసభ్యులుగా ఉన్న గౌతు శ్యామసుందర్ శివాజీ గారు ఈ ప్రాంతంలోన కిడ్నీ వ్యాధిగ్రస్తులకి శుద్ధ జలమైన నీరు అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు 2 కోట్ల రూపాయలతో ఈరోజు ఈ స్కీమ్ని ఇక్కడ హరిపురంలో పెట్టడం జరిగింది. హరిపురం బాలిగం జంక్షన్లో పెట్టడం జరిగింది. దీని ద్వారా 16 పాయింట్లు వద్ద ఎక్కడ ఏ గ్రామానికి కూడా నీరు రావట్లేదు. నీరు రాకుండా ఎక్కడ అసలు పైప్ లైనే పూర్తి పనిచేయకుండా ప్రారంభోత్సవం ఏంటో మరి ఆ వైసీపీ ప్రభుత్వానికే తెలియాలి. అటువంటి పరిస్థితి. ఈరోజు పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అని స్టార్ట్ చేశారు. ఆ రోజు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ చేసినప్పుడే 200 మంది సిబ్బందితో ఈరోజు కిడ్నీ రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. కనీసం అక్కడ సిబ్బంది ఉన్నారా? సిబ్బంది లేరు కదా. కనీసం ఎక్విప్మెంట్స్ కూడా లేవు. పలాస గవర్నమెంట్ హాస్పిటల్లో ఏవైతే కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కోసం ఈరోజు ఆ డయాలసిస్ కేంద్రంలో పనిచేస్తున్న మిషన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడికి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసి ఆ వాటితోటే రన్ చేస్తున్నారు. కానీ కనీసం నెఫ్రాలజిస్ట్ కానీ ఎవరు కూడా సిబ్బంది కానీ పూర్తి స్థాయిలో అసలు లేరే లేరు. లేకుండానే గౌరవ ముఖ్యమంత్రి గారు రాక వారం రోజుల ముందు నుండే ఇక్కడ డయాలసిస్ కేంద్రం స్టార్ట్ అయ్యింది. అటువంటి పరిస్థితులు మా పలాసలో జరుగుతున్నాయి. ఇవేమీ లేకుండా ఆర్భాటంగా చేశారు. ఇప్పటికైనా సరే మీరు 200 మంది